హలో సాఫ్ట్వేర్ మామ, నేను మీ హార్డ్వేర్ని. ఈ రోజు అయితే నేను డ్యూటీకి వచ్చేసరికి బొట్లపాలెం వెళ్ళాను. మా విలేజ్ నుంచి స్టార్ట్ అయ్యాను. ఉదయాన్నే స్టార్ట్ అయ్యి బొట్లపాలెం అయితే వెళ్ళడం జరిగింది. బొట్లపాలెం వెళ్తూ ఉంటే దారి మార్గంలో ఎన్నో ఇబ్బందులు జరిగాయి, ఎన్నో సన్నివేశాలు అయితే జరిగాయి. చూడండి, ఈ రోజు అయితే నేను మీకు ఫుల్ వీడియో చూపిస్తాను. ఈ రోజు అయితే ఇది Darsi to Addanki road friends. ఎవరైనా కానీ దర్శి టు అద్దంకి రోడ్డు రావాలనుకుంటే రోడ్డు అయితే బాగుంది, రావచ్చు. జర్నీ కూడా సాఫీగా జరిగిపోతూ ఉంది. నేనైతే సాఫ్ట్వేర్ మాకు ఒకటే చెప్తున్నా, మీరు ఎప్పుడు సిస్టమ్ ముందు కూర్చొని నొక్కుంటా కూర్చుంటా ఉంటారు, కొట్టుకుంటా ఉంటారు. నేనైతే సరదాగా గ్రీనరీ మొత్తం చూసుకుంటూ పచ్చదనాన్ని నేచర్ని ఎంజాయ్ చేస్తూ డ్యూటీ చేస్తానన్నమాట. నాది హార్డ్వేర్, మీది సాఫ్ట్వేర్ అనమాట. చూసారుగా చుట్టుపక్కల మొత్తం పొలాలు పొలాలు చూసుకుంటూ రైతులను పలకరించుకుంటూ నలుగురితో సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాను. ఈ విధంగా అయితే నా డ్యూటీ ఉంటుంది ఫ్రెండ్స్. డ్యూటీ అంటే మీలాగే కష్టం కూడా ఉంటుంది, ఈజీగా ఉంటుందని మాత్రం అనుకోవద్దు. బైక్ మీద అయితే ఎప్పుడు జర్నీ చేస్తూ ఉండాలి. నాది ఎందుకంటే మార్కెటింగ్ ఫీల్డ్ కాబట్టి. మీకు మా అద్దంకి దర్శి టు అద్దంకి రోడ్లోకి వచ్చేసరికి అయితే కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ తాటి చెట్లు. ఈ తాటి చెట్ల దగ్గర అయితే తాటికాయలు అయితే తీస్తారు ఉదయాన్నే. క్వాలిటీ కూడా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ దర్శి టు అద్దంకి జర్నీ చేసేటప్పుడు ఈ తాటికాయలు అయితే ఒకసారి టేస్ట్ చేయండి, మంచి టేస్ట్ కూడా ఉంటాయి. చూసారుగా బండి పెట్టుకుని ఉదయాన్నే తీసి మన ఇద్దరు ఫ్రెండ్స్ అయితే రెడీగా ఉన్నారు. మీరు ఎవరైనా కానీ దర్శి టు అద్దంకి జర్నీ చేస్తుంటే మటుకు ఒకసారి టేస్ట్ చేయండి. చూసారుగా మనం దాటుకొని ఒక ఆటో అయితే జమ్మున వెళ్ళిపోయింది. ఈ ఆటో వచ్చేసరికి మిరగాయల ఆటో అనమాట. ఒక విలేజ్లో మిరగాయలు కొట్టడానికి ఆటో వెళ్తూ ఉంది. ఆటోలో దాదాపుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది కూలోళ్ళు ఉంటారు. వాడు ఫుల్గా ఎక్కించుకొని లోడు చూసుకొని స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు. ఒక ఇద్దరు అమ్మాయిలు అయితే ఈ రో ఈ ఆటోకి ఇటు సైడ్ ఏలాడుతూ ఉన్నారు. ఈ విధంగా వాళ్ళు ఆత్రంగా వెళ్ళి మిరగాయలు కోసేది మిరగాయల రైతు చాలా నష్టం అనమాట. వాళ్ళు మిరగాయ తోటలో కూర్చొని చెట్ల కింద చిన్న కోస్తూ ఉంటారు. వాళ్ళకి మటుకు కూలి వచ్చేసరికి నాలుగు వందలు ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా కానీ మిరగాయ తోటలో వేసిన రైతులు ఎవరైనా ఉన్నా కూడా కామెంట్ చేయండి. మన సాఫ్ట్వేర్ మాకైతే నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఎప్పుడు సిస్టమ్ ముందు కూర్చొని ఒకటే ఏమైనా ఒకటే సాఫ్ట్వేర్ చేసుకుంటూ ఉండాలి, ఆ కోడింగ్ కొట్టుకుంటా కూర్చోవాలి. నేనైతే ఈ విధంగా జర్నీ చేసుకుంటూ రోజు ఒక ఏరియా వెళ్తాను అనమాట. ఈ ఇప్పుడు నిన్న బొట్లపాలెం వయా వెళ్ళాను కదా, ఈ రోజు బొట్లపాలెం మీదుగా కాదు బొట్లపాలెమే వెళ్తున్నాను. బొట్లపాలెంలో ఫీల్డ్ చూసుకుని తర్వాత ముండ్లమూరు రావాలన్నమాట. ముండ్లమూరు పసుపుగల్లు. నేను లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఒక త్రీ మినిట్స్ వీడియో అయితేనే చేస్తున్నాను. ఉండే కొద్ది అయితే రెగ్యులర్గా ఫుల్ వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మన ఛానల్కి. ఇదైతే ప్రజెంట్ ఒక విలేజ్ ఫ్రెండ్స్, ఉల్లగల్ అనమాట ఇది. నేనైతే ఉదయాన్నే స్టార్ట్ అయ్యి రావడం జరిగింది. ఇది మట్టి రోడ్డు ఫ్రెండ్స్, మెయిన్ రోడ్డు దిగాము. మెయిన్ రోడ్డు దిగిన తర్వాత అది మట్టి రోడ్డు అనమాట. ఇది రోడ్డు కన్స్ట్రక్షన్లో ఉంది, కొత్తగా రోడ్డు ప్రోస్తా ఉన్నారు. ఈ రోడ్లోకి వచ్చేసరికి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ రోడ్డు అంతా గులకరాళ్ళు తోలి పెట్టున్నారు, కంకర రాళ్ళు. అందులో కాకుండా ఈ కంకర రాళ్ళు ఉండడం వల్ల మనకి ఇక్కడ చిన్న చిన్న కోడి పిల్లలు కూడా అడ్డం వస్తూ ఉంటాయి, స్కిడ్ అవుద్ది కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎవరైనా కానీ ఇలాంటి రోడ్లో జర్నీ చేస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మీ హార్డ్వేర్ అబ్బాయిని. Thank you friends.